స్పీకర్ సార్ ఇప్పుడు నెక్స్ట్ నేను చెప్పేది ఇంకా మీకు ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఓకే ఓకే ఇది ఇది అంటే ఇది నిజంగా కూడా అంటే ఒకటే ఆలోచించాలి మాకేం తెలియదు విషయం కానీ గౌరవనీయులు కేసీఆర్ గారు గౌరవ జగన్మోహన్ రెడ్డికి మంచి సంబంధాలు ఉంటాయి ఎలక్షన్ డే ఎలక్షన్ డే ఎలక్షన్ డే కేసీఆర్ గారు ఓడిపోతుందని మొత్తం అది తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర పోలీసు నాగార్జున డ్యామ్ అదేదో ఇన్సిడెంట్ క్రియేట్ చేయడానికి పంపిస్తే ఇట్స్ క్లియర్లీ దర్ ఇస్ సంథింగ్ బిహైండ్ ఇట్ ఇప్పుడు ఆ కింది లెవెల్ ఆఫీసర్స్ కూడా అనుకుంటున్నారు ఇదేదో పైన మాట కూడా అనుకుంటారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కేసీఆర్ గారు ఒక మాట మాట్లాడలేదు ఈ మొత్తం ఇన్సిడెంట్ మీద మాట్లాడలేదు మాట్లాడలేదు ఓకే అయితే ఏంటంటే మీరు విన్నది సార్ ఫస్ట్ డిసెంబర్కి అది ఇమ్మీడియట్లీ కేంద్ర హోమ్ సెక్రటరీ అయ్యి మరి ఇక్కడ పోలీసులు అక్కడ పోలీసులు కొట్టుకుంటారేమో అని చెప్పి కేంద్ర హోం సెక్రటరీ వాళ్ళే ఇంటర్వ్యూనై అయ్యి వారే ముఖ్యమంత్రి వారే ఫైనాన్స్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు నేను ఏ పొజిషన్ లేవు అప్పుడు ఒకటో తారీఖున అంటే రిజల్ట్స్ కూడా రాలే పోలింగ్ అయినక్క రిజల్ట్స్ కూడా రాలే కేంద్ర ప్రభుత్వం సిఆర్పిఎఫ్ని పంపించి ఆంధ్రప్రదేశ్ పోలీసుని అక్కడి నుంచి పంపించేసిన అప్పుడు అధికారంలో ఎవరు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఫైనాన్స్ మినిస్టర్ హరీష్ రావు గారు మరి కౌంటింగ్ కూడా కాలే మేము అంటే ఎట్ ఆల్ పార్లమెంట్ సభ్యులు మేము ఇదేదో మేము చేసినట్టుగా వీళ్ళు అబద్ధాలు చెప్పడం ఇది సరైన విషయం కాదు ఓకే ఇంకా ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాం మీకు ఇది ఫస్ట్ డిసెంబర్కి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇరిగేషన్ మంత్రి స్మితా సబర్వాల్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ టు చీఫ్ మినిస్టర్ ఆల్సో హోల్డింగ్ చార్జెస్ ఇన్ఛార్జ్ సెక్రటరీ ఇరిగేషన్ వారు కేంద్రానికి లేఖ రాస్తారు ఫస్ట్ డిసెంబర్ మేము అధికారంలోకి రాలే యు ఆర్ ఆల్సో అవేర్ దయచేసి సభ్యులందరూ కూడా జాగ్రత్త అయిన ఇది కేసీఆర్ గారి సెక్రటరీ స్మితా స్మితాబర్వాల్ గారు కేంద్రానికి రాసిన లేఖ మనం అధికారంలో రాకముందు యు ఆర్ ఆల్సో అవేర్ ఆఫ్ ద ఫ్యాక్ట్ దాట్ బోత్ ద స్టేట్స్ యు ఆర్ ఆల్సో అవేర్ ఆఫ్ ద ఫ్యాక్ట్ దాట్ బోత్ ద స్టేట్స్ హెవ్ అగ్రీడ్ ఇన్ ప్రిన్సిపల్ టు హ్యాండ్ ద టు హ్యాండ్ ద కంట్రోల్ ఆఫ్ ఆఫ్ కామన్ ప్రాజెక్ట్స్ దట్ ఈస్ శ్రీశైలం అండ్ ఎన్ఎస్పి ఇన్ టర్మ్స్ ఆఫ్ గెజెట్ నోటిఫికేషన్ ఫిఫ్టీన్ జూలై ట్వంటీ వన్ అంటే Very, very, very clearly, very clearly, your government clearly said that you wanted to hand over the projects. I'm not yielding, sir. I'm not yielding. Ah. Very clearly, then government wanted to hand over Nagarjun Sagar to KRMB. Next. Okay. See, okay. మీరు మీరు గ గత మొన్న ఒక చిన్న చర్చలో మాజీ ఫైనాన్స్ మినిస్టర్ విషయం చెప్పిం అది కూడా నేను ఇప్పుడు క్లియర్ చెప్పేస్తా అంటే ఇట్ ఈస్ రాంగ్ అని ఇట్స్ టోటలీ ఫాల్స్ సరే ఆ స్మితా సవర్వాల్ గారి లెటరు ఐఎమ్ జస్ట్ రీడింగ్ అవుట్ అంటే ఇది యావత్ మొత్తం చదువుతా మొత్తం చదువుతా మొత్తం చదువుతా మొత్తం చదువుతా సి ఇది మొత్తం సభ్యులందరూ కూడా ఇది అర్థం చేసుకోవాలి స్మిత సబర్వాల్ గారు ఇరిగేషన్ సెక్రటరీ అండ్ సెక్రెటరీ టు సీఎం యు ఆర్ ఆల్సో అవేర్ ఆఫ్ ద ఫ్యాక్ట్ దట్ బోత్ ద స్టేట్స్ హెవ్ అగ్రీడ్ ఇన్ ప్రిన్సిపల్ టు హ్యాండ్ ద కంట్రోల్ ఆఫ్ కామన్ ప్రాజెక్ట్స్ దట్ ఈస్ శ్రీశైలం అండ్ ఎన్ఎస్పి ఇన్ టర్మ్స్ ఆఫ్ గెజెట్ నోటిఫికేషన్ డేటెడ్ ఫిఫ్టీన్ జూలై ట్వంటీ ట్వంటీ వన్ బట్ ఫర్ వాంట్ టు ఫైనలైజ్ ఇన్ ఆపరేషన్ ప్రోటోకాల్ ఆఫ్ బౌద్ధ డ్యామ్స్ హ్యాండింగ్ ఓవర్ ప్రాసెస్ ఈస్ బీయింగ్ డిలేడ్ ఇట్ ఈస్ ద డెమోక్రటిక్ రెస్పాన్సిబిలిటీ ఆఫ్ బౌద్ధ గవర్నమెంట్ మెయింటైన్ స్టేటస్ గో ఇన్ రెస్పెక్ట్ ఆఫ్ కంట్రోల్స్ ఓకే టిల్ హ్యాండింగ్ ఓవర్ ప్రాసెస్ కంప్లీటెడ్ అంటే మేము అప్పచెప్తున్నాము కానీ ఏదో ప్రాసెస్ వెయిట్ చేస్తున్నాం అని ఓకే మొన్న స్పీకర్ సార్ మొన్న మాట్లాడినప్పుడు మొన్న మాట్లాడినప్పుడు అంటే స్పీకర్ గారు తెలుగులో ఏముందంటే అది స్మితా సబర్వాల్ గారు గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు ఇరిగేషన్ శాఖ వర్యులు వారి ప్రిన్సిపల్ కార్యదర్శి అదేవిధంగా ఇరిగేషన్ శాఖకి ముఖ్య కార్యదర్శి ఇన్ఛార్జిగా వారు కేంద్ర ప్రభుత్వానికి ఏం లేఖ రాసినంటే కేంద్ర ప్రభుత్వం ఏం రాశారంటే కేంద్ర ఏం రాశారంటే మీకు తెలుసు కదా ఈ నాగార్జున సాగర్ డ్యామ్ ఇవ్వడానికి మేము ఒప్పుకున్నాం కదా అని దాని సారాంశం మరి నా నాకు ట్రాన్స్లేషన్ అది ఓకే సరే ఇప్పుడు సెవెంటీన్ జాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీరు పదే పదే కోర్ట్ చేశారు ఇది జనవరిలో జరిగిన మీటింగ్ విషయంలో మీరు ఏమన్నారు తెలంగాణ ఇరిగేషన్ సెక్రటరీ కోటెడ్ తెలంగాణ ఇరిగేషన్ సెక్రటరీ హెస్ నాట్ సైన్ ద మీటింగ్ మాకు మీటింగ్ మినిట్స్ రాగానే వి రోడ్ బ్యాక్ టు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీ మినిట్స్ ఆర్ రాంగ్ వీ నాట్ సెట్ దిస్ అని చెప్పి కరెక్షన్ కోసం పంపించడం జరిగింది ఓకే నెక్స్ట్ ఎనీవే సరే నేను ఒకటే ఈ శాసనసభలో ఉన్న స్పీకర్ సార్ ఈ శాసన సభలో ఉన్న గౌరవ సభ్యులందరికీ రాజకీయాలకు అతీతంగా నేను ఆ రెజల్యూషన్లో అప్పీల్ చేస్తున్నా మేము ప్రవేశపెట్టిన తీర్మానాన్ని మీరు ఏకగ్రీవంగా ఆమోదించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నా చివరిగా జస్ట్ కూడా సరే ఎనీవే ఓకే ఇది అయిపోయింది వన్ మినిట్ తెలంగాణ నుంచి కిందికి వాళ్ళ నీటి మనకు రాని పరిస్థితి అధ్యక్ష పరిస్థితి ఈ రోజు ఉంది కాబట్టి కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకు వేసి మెగ్ఞానం చూపించాడు మనకు సంబంధించిన ఎనిమిది జిల్లాల అధ్యక్ష రాయలసీమకు సంబంధించిన నాలుగు జిల్లాలు ప్రకాశం నెల్లూరు తెలంగాణ నుంచి కిందికి వాళ్ళు నీళ్ళు నుంచి మనకు రాని పరిస్థితి అధ్యక్ష పరిస్థితి ఈ రోజు ఉంది కాబట్టి కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకు వేసి మెగ్ఞానమిట్టి చూపించాడు మనకు సంబంధించిన ఎనిమిది జిల్లాలు అధ్యక్ష రాయలసీమకు సంబంధించిన నాలుగు జిల్లాలు ప్రకాశం నెల్లూరు ఆరు జిల్లాలు గుంటూరు కృష్ణా అప్ టు వెస్ట్ గోదావరి కృష్ణ ఆయకట్టకు సంబంధించి మొత్తం ఆయకట్టే ప్రశ్నార్థకమయ్యే పరిస్థితులు ఉంటాయని చెప్పి ఆయన ఒక అడుగు ముందుకు వేసి మనం వెళ్ళి అడిగిన వెంటనే ఒక అడుగు ముందుకు వేసి తన రాష్ట్రం నుంచి తన బౌండరీ నుంచి నీళ్లు తీసుకునే దానికి ఒప్పుకున్నారు తన రాష్ట్రం నుంచి తన బౌండరీ నుంచి నీళ్లు తీసుకునే దానికి ఒప్పుకున్నారు తెలంగాణ శాసనసభ గౌరవ సభ్యులందరికీ నేను మనవి చేసేదంటే ఆ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాడు వాళ్ళ ఏరియా నుంచి వాళ్ళ బౌండరీ నుంచి వాళ్ళ నీళ్ళు ఇస్తుండు కేసీఆర్ గారికి మన ధన్యవాదాలు చెప్తున్నాడు ఏం సార్ మీరు ఇది స్పీకర్ సార్ ఇంత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ శాసన సభలో శాసన సభలో తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ వాళ్ళకి పోవాల్సిన నీళ్లు వాళ్ళకి పోవాల్సిన నీళ్లు మనకి ఇస్తున్న విషయం మేము ఆన్ రికార్డ్ వీడియో పెట్టినాం